Praise Lord. ఈరోజు మనం చెప్పుకునే వాక్యలేఖన భాగం ఏదంటే, గర్భఫలం కోసం ఎదురు చూచుచున్నావా నీవు? ఈ రోజు నాడు గర్భఫలం లేదని నువ్వెందుకు చింతించున్నావు? దేవుడు నీ కొరకు ప్రత్యక్షమైన వాగ్దానాలు సిద్ధపరిచి ఉన్నాడు. ఆ వాగ్దానాలు ఏమనగా, బైబిల్ రిఫరెన్స్ ద్వారా మనం చూసి ఆ వాగ్దానాలు స్వతంత్రించుకుని నీవు దాని మీద ఎత్తి ప్రార్థన చేయి బిడ. ఆది కాండము 1వ అధ్యాయము 28వ వచనము. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి. దేవుని పక్షాన్ని దీవించి ఆశీర్వదించుగాక. దేవుడు ఇట్టి రీతిగా సెలవిచ్చున్నాడు, నువ్వు ఫలించి అభివృద్ధి చెందుతావంట, గొప్ప కార్యములు చూసేదని, నిన్ను అభివృద్ధి చెందేవారిగా ఉంచుతానంటున్నాడు. కానీ నిన్ను ఎంత మాత్రం కూడా విడిచిపెట్టనని చెప్తున్నాడు దేవుడు, సెలవిచ్చున్నాడు దేవుని బిడ్డ. ఓ ప్రియ దేవుని బిడ్డ, నీతో దేవుని మాట్లాడేది ఏదంటే నీ ఫలిస్తావని దేవుడు ప్రత్యక్షంగా నీతో తెలియజేస్తున్నాడు. రెండో వాక్య లేఖనం వచ్చేసి ఏంటంటే, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనము. మీ పాపములను ఒకరినొకడు ఒప్పుకొనిడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకరినొకరు ఒకడు ప్రార్థన చేయుడు. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైన బహుబలము గలదై ఉండును. దేవుని పక్షాన్ని దీవించి ఆశీర్వదించును గాక. మీ పాపముల కోసం ఒప్పుకోమంటున్నారు. నీవు తెలిసి చేసి ఉన్నావో తెలియక చేసి ఉన్నావో, నీ జీవితంలో ఏదైనా పాపం చేసిన యెడల దాన్ని క్షమించమని దేవుడిని అడగమంటున్నాడు. నీతిమంతుని విజ్ఞాపన అంట, నీవు నీతిమంతుడిగా మార్చుతానని దేవుడు ప్రత్యక్షంగా సెలవిస్తున్నాడు. దేవుని బిడ్డ నీకు గొప్ప కార్యములు చేయబోతున్నాడు. మనపూర్వకమైన విజ్ఞాపన చేయమంటున్నాడు. నిన్ను గొప్ప కార్యములు తలంచుతానంటున్నాడు. మీ పాపముల నిమిత్తం క్షమాపణ అడగమంటున్నాడు. దేవుడు మీ పాపములు జ్ఞాపకం చేసుకోనని చెప్తున్నాడు కూడా దేవుడు. మూడోదిగా వచ్చేసి ఏంటంటే, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. దేవుని పరిశుద్ధులకు దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు ప్రత్యేకంగా నీకు తెలియజేసేది ఏంటంటే, ఆయన ఆజ్ఞలన్నీ కూడా శ్రద్ధగా వినమంటున్నాడు. ప్రతి ఆజ్ఞ, నీకు 10 ఆజ్ఞలు ఇచ్చాడు, దాంట్లో ప్రతి ఆజ్ఞను కూడా జవదాటకుండా నిన్ను దాన్ని ప్రతి దాన్ని కూడా నిన్ను కొనసాగించమని దేవుడు ప్రత్యక్షంగా తెలియజేస్తున్నాడు దేవుని బిడ్డ. ఇది ఈ రోజు నాడు దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. నా గర్భఫలం లేదు, నేను అభివృద్ధి చెందలేకపోతున్నాను, ఇదే స్థితిలో ఉన్నానని నీవు దిగులు చెందుతున్నావా? దిగులు చెందొద్దు. నీ దేవుడైన మాట శ్రద్ధగా వినమంటున్నాడు. ఆయన ఏది చెప్తున్నాడో ప్రతి దాన్ని కూడా నువ్వు అనుసరించినప్పుడు ప్రతి కార్యమును సఫలమవబోతుంది. నీకు దేవుడు గొప్ప కార్యములు జరిగించబోతున్నాడు దేవుని బిడ్డ. ప్రియ సహోదరి, నాలుగోదిగా వచ్చేసి ఏంటంటే, లూకా సువార్త 1వ అధ్యాయము 13వ వచనము. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడి ఉన్నది. నీ భార్య అయిన ఎలీసబెతు నీ కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టెదవు. దేవుని పరిశుద్ధ లేఖనం దీవించును గాక. దేవుడు ప్రత్యక్షంగా నీతో మాట్లాడుతున్నాడు. ఆనాడు జకర్యతో మాట్లాడిన దేవుడు ఈ రోజు నీతో కూడా మాట్లాడబోతున్నాడు. దేవుడు గొప్ప కార్యం విడుదల జరిగించబోతున్నాడు. ఈ రోజు నీ భార్య గర్భవతి అయి నీ కుమారుని కంటాడని దేవుడు ప్రత్యక్షంగా సెలవిస్తున్నాడు. ఈ రోజు నాడు ఈ వాగ్దానం, ఈ వాక్యం వింటున్న బిడ్డల్ని దేవుడు దర్శించుచున్నాడు. ఎందుకంటే ఆత్మపూర్వకంగా చెప్పుచున్న ఈ ప్రత్యక్షమైన మాటల్ని దేవుడు నీకు తెలియచేస్తున్నాడు. ఓ దేవుని బిడ్డ, ఇదిగో ఆనాడు జకర్యాను దర్శించిన దేవుడు ఈ రోజు నిన్ను దర్శించబోతున్నాడు. దేవుని బిడ్డ, ప్రియ సహోదరి, గొప్ప కార్యములు నీ యందు జరగబోతున్నాయి. గొప్ప అద్భుతమైన కార్యములు. నువ్వు చిందించవద్దు, నువ్వు దిగులు చెందొద్దు, నువ్వు రోదన చెందొద్దు, అందరి చేత నిందించబడుతున్నానని నువ్వెంత మాత్రం కూడా అంగలార్చొద్దు. దేవుడు గొప్ప కార్యము నీ ఎడల జరిగించబోతున్నాడు. ఓ బలాధికారి, నీకు అద్భుతమైన కార్యములు నీ ఎదుట నిలబెట్టి ఉన్నాడు. బలాధిక ధ్యానదనసి ఓ కార్యములు జరిగించబోతున్నాయి. ఓ రథల్ యానవలసి, నీకు అద్భుతమైన విడుదల జరగబోతుంది. బలాధిక ధ్యానదనసి, ఇదిగో దేవుడు ప్రత్యక్షంగా నీతో మాట్లాడుతున్న వాక్య లేఖనములు బలాధిక అద్భుతమైన కార్యములు జరిగిస్తానని దేవుడు ప్రత్యక్షంగా సెలవిచ్చుచున్నాడు నీతో. ఇదిగో ఆనాడు జకర్యాను దర్శించిన దేవుడు ఈ రోజు నిన్ను దర్శించుతున్నాడు, నీ భార్యను దర్శించుతున్నాడు. బలాధికవాది ఆనదనసి, ఓ నా బిడ, నా ప్రియ బిడ, నీతో మాట్లాడుచున్నవాడు నిజమైన దేవుడు. బలాధిక జ్ఞానదనసి, నీ గొప్ప కార్యములు విడుదల జరగబోతున్నాయి. ఆ మూయబడిన రంధ్రములు తెరవబడుతున్నాయి. బలాధిక ధ్యానదనసి, ఇదిగో నీ కొరకు ప్రత్యక్షంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటంటే నీ గర్భఫలం విడుదల కాబోతుంది. నువ్వు కుమారుని కంట, నువ్వు కుమార్తెను కంట, నువ్వు ఏదైతే ఆశించుచున్నావో ప్రతి దాన్ని మించి దేవుడు విడుదల జరిగించబోతున్నాడు. ఇదిగో ఐదవదిగా ఏంటంటే మార్కు 11వ అధ్యాయము 24వ వచనము. మార్కు 11వ అధ్యాయము 24వ వచనము. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి. దేవుని పరిశుద్ధ దీవించి ఆశీర్వదించి వాటిని అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాడు. దేవుడు ప్రత్యక్షంగా తెలియచేసేది ఏంటంటే, మీరు ప్రార్థన ఎప్పుడైతే చేస్తున్నారో అది మేము ప్రత్యక్షంగా మేము పొంది ఉన్నామని మీరు మనస్ఫూర్తిగా నమ్మినప్పుడు దేవుడు అది ప్రతిదీ కూడా మీకు దయచేయబోతున్నాడు. ఓ బిడ, నీకు దేవుడు గొప్ప కార్యములు విడుదల జరిగించబోతున్నాడు అంటే నువ్వు నమ్మాలి. దేవుడు ప్రత్యక్షమైన దేవుడు. ఆనాడు ఆదాము దర్శించి నువ్వు ఫలించి ఇదంతా నింపుతానన్నప్పుడు ఆయన విశ్వసించాడు, దేవుని విశ్వసించాడు. విశ్వసించినప్పుడు ఆ కార్యములు జరిగి ఉన్నాయి బిడ. ఇదిగో ఆనాడు సారాను దర్శించిన దేవుడు ఈ రోజు నిన్ను కూడా దర్శిస్తున్నాడు. నా దేవుడు గొప్ప దేవుడు, బలాధిక బలమైన దేవుడు, గొప్ప దేవుడు, సర్వ సృష్టిని సృష్టించిన దేవుడు ఈ రోజు నా గర్భంను తెరవగల సమర్థుడనేసి నువ్వు నమ్మకముంచిన యెడల ప్రతి కార్యమును కూడా విడుదల పొందగలవు గల దిక్కవదియానదనేసి. నీకు ఆరవదిగా వచ్చేసి ఏంటంటే లూకా 1:37, లూకా 1:37. దేవుడు చెప్పిన ఏ మాటైనను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పెను. దేవుని పరిశుద్ధ దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు చెప్పిన ప్రతి మాట కూడా ఏది కూడా నిరర్థకం కాదని దేవుడు ప్రత్యక్షంగా తెలియజేస్తున్నాడు. ఓ దేవుని బిడ్డ, దేవుని ఓ ప్రియ సహోదరుడు, ప్రియ సహోదరి, నువ్వు ఈ రోజు నాడు దేని నిమిత్తమైన దిగులు చెందుతున్నావేమో, దేని నిమిత్తమైన నిరాశ చెందుతున్నావేమో, గర్భఫలం లేదు, నన్ను అందరూ నిందించుచున్నారు, నేను హేళన చేయబడుతున్నాను అనేసి నువ్వు చింతించుచున్నావేమో. నువ్వు చింతించొద్దు. దేవుడు ఎంత మాత్రము నువ్వు చింతించడానికి కానీ నువ్వు రోదించడానికి కానీ ఈ రోజు ఈ మనుషుల మధ్య నిన్ను ఉంచలేదు. ఒకానొక దినమందు ఇదిగో నీ గర్భఫలం తెరవబోతున్నాడు. నువ్వు గొప్ప సాక్షిగా నిలబడబోతున్నావు. గొప్ప కార్యము విడుదల జరుగుతుంది నీ విషయంలో. దేవుడు చెప్పిన మాట ఏది నిరర్థకం కాలేదంట. ఆనాడు సారా కూడా నవ్వింది, నాకు 99 సంవత్సరాలు వచ్చేసినాయి, నా స్త్రీ గర్భం కూడా మూసుకుపోయింది, అది ఈ యొక్క సృష్టిలో ఏమాత్రము సాధ్యం కాదనేసి ఆనాడు సారమ్మ కూడా నవ్వింది. ఎందుకు నేను పనికిరాను, ఈ వృద్ధురాలు అయిపోయాను, వంగి నడుస్తున్నాను, కర్ర సహాయం లేకపోతే కూడా నడవలేకపోతున్నాను, అటువంటి సమయంలో నేను గర్భం ధరించగలనా అనేసి ఆవిడ నవ్వి హేళన చేసింది. కానీ దేవుడిచ్చిన మాట నిరర్ధకం కాలేదు. దేవుడు గొప్ప కార్యమును ఆమె ఎడల జరిగించాడు. అది ఆ కార్యమును జరిగించిన దేవుడు ఈ రోజు ఉన్న దేవుడు కూడా ఇది రోజు నీ కార్యమును కూడా జరిగించబోతున్నాడు దేవుని బిడ్డ. ఏడవదిగా కీర్తనలు 127 3వ అధ్యాయము, 127 అధ్యాయము 3వ వచనము. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందురు. దేవుని పరిశుద్ధ లేఖను దీవించి ఆశీర్వదించును గాక. ఇది ఈ రోజు నాడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె, ద్రాక్ష గుత్తు గుత్తులుగా ద్రాక్ష పండ్లు కాసినప్పుడు ఎంత మాధుర్యంగా ఉంటాయి, అదే రీతిగా నీ భార్య ఫలించే భార్యగా ఉండబోతుంది. ఎవరైతే నిందించుచున్నారో, ఎవరైతే హేళన చేస్తున్నారో వారందరికీ నీ భార్య తరపున ఈ మాట చెప్పు, నా భార్య ఫలించే ద్రాక్ష వల్లిగా ఉన్నదని సెలవు బిడ్డ. ఇదిగో నీవు అందరి చేత నిందించబడుతున్నావేమో ప్రియ సహోదరి, ఇదిగో నేను ఫలించే ద్రాక్ష వల్లిగా ఉన్నాను, దేవుడు నన్ను ఎంచుకొని ఉన్నాడు అనేసి నువ్వు ప్రత్యక్షంగా తెలియ చెప్పినప్పుడు దేవుడు నీ యందు ఘనమైన సాక్షిగా నువ్వు వాడుకోబోతున్నావు. దేవుని పరిశుద్ధ దీవించును గాక.
ఎనిమిదవదిగా 1 పేతురు 2వ అధ్యాయము 24వ వచనము. సర్వ శరీరులు గడ్డి నిలిపోనుగా వారు అదంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వు రాలును. అయితే ప్రభువాక్యము ఎల్లప్పుడూ నిలుచును. దేవుని పరిశుద్ధ దీవించును గాక. గడ్డి వాడిపోతది, పువ్వు రాలిపోతది, కానీ దేవుడి మాట మాత్రం ఎంత మాత్రము అది నిరర్థకం కాదని దేవుడు ప్రత్యక్షంగా ఈరోజు 1 పేతురు 2వ అధ్యాయము 24వ వచనం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. గడ్డి వాడిపోవచ్చు, పువ్వు రాలిపోవచ్చు, కానీ దేవుడి మాట ఏది మాత్రం కూడా అస్సలు అది నిరర్థకం కాదని దేవుడు నీకు మాట ఇచ్చి ఉన్నాడేమో. ఒకవేళ మాట తప్పడని నువ్వు దుఃఖించున్నావేమో, దుఃఖించొద్దు. దేవుడు మాట తప్పేవాడు కాదు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఒకే రీతిగా కొనియాడబడుచున్న దేవుడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడు, ఇదిగో ఈ రోజు నాడు నీతో దేవుడు మాట్లాడుచున్న మాట్లాడంటే, గడ్డి వాడిపోనేమో, ఒకవేళ ఈ సృష్టి అంతమైపోయినప్పుడు కూడా దేవుడు నీకు ఇచ్చిన మాట ఎంత మాత్రం కూడా జవదాటనని దేవుడు ప్రత్యక్షంగా నీతో మాట్లాడుతున్నాడు. తొమ్మిదవదిగా వచ్చేసి ఏంటంటే 1వ సమూయేలు 1వ అధ్యాయము 11వ వచనము. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరవక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీద క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటిను నేను వానిని యెహోవా నీకు అప్పగించి మొక్కుబడి చేసుకొనును. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయను. అప్పుడు ఆమె మొర్ర పెడుతుంది ఆ సన్నిధికి వచ్చి, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన హన్నా సేవకురాలు అయినప్పుడు కూడా ఆమె కూడా చాలా నిందలు, అవమానాలు, ఎంతో ఘోరమైన అవమానాలతో ఆమె జీవితం చాలా చాలా నిందించబడి అవమానాలే అంట, ఒక నిందలే అంట. ఆమె చాలా సేవకురాలైనప్పుడు కూడా, ఆ సన్నిధిలో ఎంతో విధేయురాలుగా ఉన్నప్పుడు కూడా, దైవజన భయభక్తులు కలిగినప్పుడు కూడా ఆమె చాలా నిందల పాలయ్యింది. అప్పుడు నిందల పాలైనప్పుడు ఆమెతో ఏలి ఆమె మత్తురాలై ఉన్నదని ఏలి అనుకుంటున్నారు. ఏలి ప్రవక్త గారు దైవజనులు ఆమెను చూసి, ఓ మత్తురాల, ఏంది అక్కడ నువ్వు అలా దుఃఖించుతున్నావు, తాగొచ్చావా, మత్తురాలై ఉన్నావా అనేసి ఏలి పైనుంచి మేడగదిలోంచి ఈమెను చూస్తా ఒకే ఒక మాట ఇలా చెప్తున్నాడు అనమాట. పైనుంచి చూస్తానే ఓ మత్తురాలంటే ఈమె కానీ హృదయంతో దుఃఖం చేస్తుంది. ఈ రోజు నాడు నువ్వు ఏ విధమైన దుఃఖం చేయగలుగుతున్నావు దేవుని యందు, ఎటు విధమైన నువ్వు దేవునికి అంగలార్పు అర్పించగలుగుతున్నావు. ఒక విషయం గుర్తుంచుకో, ఓ ప్రియ బిడ్డ, ప్రియ సహోదరి, ఇది ఈ రోజు నాడు నీకు దేవుడు సెలవిచ్చున్న మాట ఏంటంటే, నీవు ఆ హృదయంతో మనో దుఃఖ వేదనతో దేవునికి మొక్కుబడులు చెల్లించు. నువ్వు ఒక సమర్పణ కలిగి ఉండు. నాకు కుమారుని గాని కుమార్తెను గాని ఇస్తే నీ కొరకు పెంచుతాను, లేదంటే నీ పరిచర్య కొరకు వాడబడతాననేసి నువ్వు ఒక సమర్పణ కలిగి ఉండు ఈ దినమందు. లేదంటే నువ్వు ఏదైనా నిర్ణయం తీసుకో. ఈ రోజు నాడు నీ గర్భఫలం తెరవబోతున్నాడు దేవుడు. నీ యందు నువ్వే విశ్వాసం ఏ దారిలో నడుచుచున్నావని దేవుడు పరిశీలన చేయుచున్నాడు. నీ దారులు సరి చేసుకో. ఓ బలాధిక వదయానదనేసి నీతో దేవుడు, నిజమైన దేవుడు మాట్లాడుతున్నాడు. ఓ ప్రియ సహోదరి సహోదరుడా, నీకు అవమానాల వెంట నిందల వెంట వెళ్ళినప్పుడు ఆ అవమానాలు నిందలు కొట్టివేయడానికి గొప్ప కార్యం విడుదల జరగబోతుంది. ఈ రోజు నాడు ఇక్కడ నిలవబడి మాట్లాడుచున్నానంటే దేవుడు ప్రత్యక్షంగా మాట్లాడుచున్న మాటలు బలాది కవదయానదనేసి. పదవదిగా రూతు 2వ అధ్యాయము 12వ వచనము. 2వ అధ్యాయము 12వ వచనము. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. దేవుని పశువులకు దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో ఆమెను చెప్తున్నాడు దేవుడు ఖచ్చితంగా, యెహోవా నీవు చేసిన దానికి, నువ్వు ఏదైతే చేస్తున్నావో దేవుని యందు ఏదైతే మనవి చేస్తున్నావో ప్రతిది కూడా నీకు బహుమానం ఇస్తానని చెప్తున్నాడు. ఆమెను కూడా దర్శించాడు అక్కడ. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగుతున్నాడు. ప్రతిదానికి ప్రతిఫలం. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా నీకు ప్రతిఫలం ఇస్తున్నాడు. ఇజ్రాయేలైన దేవుడు నీకు ప్రతిఫలం ఇచ్చుచున్నాడు. ఓ ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి ఈ వాగ్దానములు ఎత్తిపట్టి, ఈ వాగ్దానములు ఎత్తిపట్టి ఆనాడు వారందరినీ దర్శించిన దేవుడు ఈ రోజు నన్ను దర్శించు ప్రభువా అనేసి నువ్వు అంగలార్చిన యెడల నీ గొప్ప కార్యమును జరిగించబోతున్నాడు. బలాది కవదయానదనేసి ఇదిగో నీతో దేవుడు, నిజమైన దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో రూతు 10వ అధ్యాయము, రూతు 2వ అధ్యాయము 12వ వచనంలో ప్రత్యక్షంగా మాట్లాడు. యెహోవా నీవు చేసిన దానికి, నీవు ఏదైతే చేసి ఉన్నావో దేవునికి దానికి ప్రతిఫలం ఇస్తానంటున్నాడు. రెండింతలుగా ప్రతిఫలం ఇస్తున్నాడు. గర్భం లేదని నువ్వు నిందించుచున్నా, అనేక మంది చేత నిందించుచున్నావా? ఒకవేళ ఇదిగో ఈ లోకం వెంట, ఈ పాపము లోకములోను ఈ మత్తురాలుగా ప్రార్థించిన బిడ్డ కూడా ఎంతో వేదన చెందింది. ఆ యొక్క విలువలేని మనుషులు కూడా నిన్ను నిందించుచున్నారేమో, కానీ ఈ రోజు నాడు దేవుడు నీకు అవకాశం ఇవ్వబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడే ఈ క్షణం ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించినప్పుడు నీ ప్రతి దాని నుంచి కూడా దేవుడు నీకు విడుదల కలుగ చేయబోతున్నాడు. నీవు ఏ విధమైన ఏ విధముగా ఒకవేళ డాక్టర్ అసాధ్యం అని చెప్పాడేమో, ఒకవేళ వైద్య ఎవరైనా ఎక్కడికి వెళ్ళినా ఇది సాధ్యము కాదని చెప్పాడేమో, కానీ దేవుడికి సమస్తమును సాధ్యమై ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడు, దేవునికి సమస్తమును సాధ్యం. నీవు కార్యములు చేసేవాడు నిజమైన దేవుడు నీ ఒక్కడవే అనేసి నువ్వు దేవుని యందు విశ్వసించి ప్రార్థించినప్పుడు ఎర్ర సముద్రం రెండు పాయలు చేసిన వాడు, ఇదిగో ఆకాశం నుండి అగ్ని కురిపించిన దేవుడు నీ గర్భఫలమున తెరవలేడా? ఓ ప్రియ సహోదరి సహోదరుడా, నీ గొప్ప కార్యములు విడుదల జరిగించలేడా? ఇటువంటి వాగ్దానములు ఎత్తిపెట్టి ప్రార్థించినప్పుడు నువ్వు గొప్ప కార్యములు విడుదల జరగబోతున్నాయి. ఓ ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో అనేక మంది, అనేక మంది 20 సంవత్సరములు, 12 సంవత్సరాలు, 15 సంవత్సరాలు వివాహమయ్యి ప్రార్థించినప్పుడు వాళ్ళకి గర్భఫలములు తెరవబడి ఉన్నాయి. ఇదిగో ఈ రోజు నాడు నీతో మాట్లాడుతున్నాడు దేవుడు, నిజమైన దేవుడు. ఈ రోజు నాడు ఆ వాగ్దానములు ఎత్తి ప్రార్థించు, నీ గర్భఫలం విడుదల కాబోతుంది. ఓ ప్రియ సహోదరి సహోదరుడు, నీ కొరకు గొప్ప కార్యములు విజయవంతంగా జరగబోతున్నాయి. ఓ ప్రియ సహోదరి సహోదరుడు, ఈ రోజు ఈ యొక్క వాగ్దానం ఎత్తి ప్రార్థించినప్పుడు ఏ సమయంలో వింటున్నావో, ఏ సమయంలో నువ్వు చూచుచున్నావో, ఈ యొక్క వాగ్దానం నువ్వు ఎత్తి ప్రార్థన చేసినప్పుడు గొప్ప కార్యమును జరిగించబోతున్నావు. సమస్తము నీకు సాధ్యం అంటున్నాడు దేవుడు. సమస్తమును నీకు, నన్ను నమ్మిన బిడ్డలకు సమస్తమును సాధ్యమని సెలవిచ్చున్నాడు కదా. ఇదిగో ఈ వాగ్దానం నీ కొరకే, ఈ వాగ్దానం నీ కొరకే. గర్భఫలం కోసం ఎంత మాత్రము కూడా నీవు ఎంత మాత్రము కూడా రోదన చేయొద్దు. దేవుడు ఇచ్చేవాడు, నమ్మకమైన దేవుడు. ఆయన ఇచ్చానంటే ఇస్తానన్నవాడు. అది ప్రతిదీ నువ్వు విసుకక ప్రార్థన చేయి. నువ్వు విసుకక వెనుతిరగక నువ్వు ప్రార్థన చేసినట్ల నువ్వు గొప్ప కార్యమును చేకూరబోతుంది. ఈ వాక్య లేఖనం విన్న బిడ్డలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.